చూడండి, మనకి G+1 బిల్డింగ్లో వచ్చేసి మనకు పైన ఎలక్ట్రికల్ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. ఈ ఎలక్ట్రికల్ వర్క్ వచ్చేసి మనకు కింద అనేది టోటల్ కంప్లీట్ అయిపోయింది. పైన ఇప్పుడు మనం వచ్చేసి పైప్ లైన్ వేయడం జరుగుతుంది. ఆ పైప్ లైన్ వీడియో మన పైప్ లైన్ ఏ విధంగా వేస్తున్నామో అలాగే రూమ్లో ఎన్ని వచ్చినాయని మీకు చూపిస్తాను. రూమ్లో చూపిస్తే మీకు వర్క్ అనేది ఏ విధంగా చేసుకోవాలని ఈజీగా అర్థమవుతుంది. మన యొక్క వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మన యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే మన యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వీడియోల కోసం మేము ముందుకు వస్తూనే ఉంటాము. కింద పనిచేసినప్పుడు వీడియో అనేది తీయడం జరిగింది. పైప్ లైన్ ఏ విధంగా చేస్తున్న ఎలక్ట్రికల్ పైపులు వచ్చేసి అదే బిల్డింగ్కి ఇప్పుడు వచ్చేసి మన పైన పైప్ లైన్ అనేది వేయడం జరుగుతుంది. కింద కంప్లీట్ అయిపోయింది, వైరింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇటు వచ్చేసి మెట్లు వచ్చినాయి. మీరు ఫస్ట్ వీడియో చూడనట్టయితే చూడండి ఒకసారి, మన వీడియోలో ఉంటుంది. G+1 బిల్డింగ్లో కరెంట్ ఎలక్ట్రికల్ పైపులు ఏ విధంగా వేయాలనేది మనకు ఒక వీడియోలో ఉంటుంది. ఆ వీడియో G+1 కదా మనకు చూడండి. ఇక్కడ నుంచి పైకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ ఒక బోర్డు వస్తుంది. ఎక్కేటప్పుడు చూడండి, కట్ చేసాం కదా, మనకు మెట్ల కోసం అని వచ్చేసి ఇక్కడ బోర్డు వస్తుంది ఒకటి. ఈ కింద కామన్ బాత్రూము. ఈ విధంగా పైకి వచ్చేసిన తర్వాత చూడండి, ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. పైకి G+1 మన ఫస్ట్ ఫ్లోర్కి ఈ విధంగా ఉంటుంది. ఆల్రెడీ మనకు పైనకి ఇంకా వర్క్ అనేది కాలేదు, ఇంకా మనం ఇందులో కూడా లైటింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఆర్చి రావడం జరుగుతుంది చూడండి. ఏరియా వచ్చింది కదా, వాష్ ఏరియా నుంచి వచ్చేసి మనకి ఇటు పక్క మనకు రైట్ సైడ్ వచ్చేసి చూడండి, మనకు బయట కామన్ బాత్రూమ్ రావడం జరిగింది. ఈ పక్కన వచ్చేసి మన కామన్ బాత్రూమ్ రావడం జరిగింది. అలాగే ఇటు కూడా చూడండి ఒకసారి ఆర్చి తర్వాత మనం మెట్ల సైడ్ చూపిస్తున్నాను. ఈ పక్క చూడండి ఏ విధంగా వచ్చేసిందో. ఇది మన మెట్ల నుంచి ఇంతకుముందు పైకి వచ్చాం కదా, ఇది మళ్ళీ పైకి వెళ్ళడానికి ఇది ఆడికి ఇడికి స్టాప్ చేశారు ఫస్ట్ ఫ్లోర్కే. మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రూమ్లో ఏ విధంగా ఉన్నాయని వచ్చేసి చూడండి. మనకి ఈరోజు కటింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది చూడండి. అక్కడ మనకి ఎదురుగా కనిపిస్తుంది టీవీ యూనిట్, అక్కడ టీవీ వస్తుంది. అలాగే ఇక్కడ వచ్చి ఇక్కడ ఒక ఎంట్రన్స్లో ఇక్కడ ఒక బోర్డు వస్తుంది మనకు, మార్కింగ్ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి మనకు దర్వాజా ఉంటుంది రైట్ సైడ్ ఒకటి. లోపల రాగానే ఇక్కడ మనకు ఒక బోర్డు కట్ చేయడం జరిగింది, బోర్డు కోసం మార్కింగ్ ఇవ్వడం జరిగింది చూడండి ఒకసారి. ఇక్కడ మన పైన డ్రాప్ నుంచి ఈ విధంగా అక్కడ ఒక లైట్ పాయింట్ వస్తుంది. ఆ లైట్ పాయింట్ నుంచి ఇక్కడ ఒక బోర్డు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు సీలింగ్ ఇందులో మొత్తం వచ్చేసి మనకు సీలింగ్ చేయడం జరుగుతుంది రూమ్లలో. అలాగే ఇటు సైడ్ కూడా చూడండి ఒకసారి చూపిస్తాము ఎంట్రన్స్ ఏ విధంగా వచ్చినాం వచ్చేసి. అలాగే ఎంట్రన్స్ పక్క నుంచి అక్కడ ఒక బోర్డు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఒకటి మనకు వాల్ ల్యాంప్ ఇవ్వడం జరుగుతుంది. మనకు తర్వాత వాల్ ల్యాంప్ కోసం డెకరేషన్ లైట్ వస్తుంది కదా మనకు, ఆ డెకరేషన్ లైట్ కోసం ఇక్కడ ఒక పాయింట్ ఇస్తాము. మళ్ళీ మీకు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక వీడియో అనేది తీసి చూపిస్తాను పైప్ లైన్ ఏ విధంగా వేసామని వచ్చేసి. ఇక్కడ మనకి టీవీ యూనిట్ అని చెప్పాం కదా, చూడండి టీవీ యూనిట్ ఎంట్రన్స్లో ఎదురుగా మన ఆర్చి దర్వాజాకి ఎదురుగా అక్కడ స్లాబ్ నుంచి కలుపుకుంటాం. అక్కడ బాక్స్ నుంచి డ్రాప్ అని ఉంది, అక్కడ డ్రాప్ అక్కడ నుంచి మనకు డ్రాప్ అని ఉన్నది, అందులో నుంచి ఇటు కలుపుకుంటాము. డిష్ వైర్ వచ్చింది, అలాగే మనకు కరెంట్ వైర్ కూడా అలాగే వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ బ్రేకర్ రావడం జరిగింది చూడండి.
ఈ పక్కన మనకి ఎంట్రన్స్ పక్కన వచ్చేసి మనకు brekar box రావడం జరిగింది. అక్కడ ఆర్చి ఉంది కదా, ఆర్చి నుంచి ఎంట్రన్స్లో ఈ పక్కన అనేది ఆర్చి మనకు ఆర్చి దర్వాజా రావడం, మనకు ఆ బ్రేకర్ అనేది అక్కడ మూలకు రావడం జరిగింది. మనకు మెయిన్ పాయింట్ అనేది మెయిన్ లైన్ వచ్చేసి ఆ వెనక పక్క నుంచి దాన్ని కట్ చేసుకుంటాము. తర్వాత టోటల్ అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను. అలాగే మనం చూడండి ఒకసారి డైనింగ్ హాల్ చూస్తున్నాం ఒకసారి చూడండి. డైనింగ్ హాల్ వచ్చేసి ఇల్లు అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు ఒకసారి ఇల్లు రూమ్లో అనేది చూసుకుంటే మీకు వర్క్ అనేది ఏ విధంగా చేసుకోవాలని ఈజీగా అర్థమవుతుంది. ఆ విధంగా ఉంటుంది చూడండి. అది వచ్చేసి మనకు ఇది హాలు, అది వచ్చేసి స్టోర్ రూమ్, ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా బయటకు. అండ్ మనకు బయటకు అవుట్ సైడ్ బాల్కనీ వస్తుంది. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ చూడండి. అది వచ్చేసి మనకు మొత్తం ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ మనకు ఒక డైనింగ్ హాల్ కిచెన్ అంతా కలిపే ఉంటుంది. ఓపెన్ కిచెన్ అంటే మనకి ఇక్కడ కిచెన్ అనేది ఈ పక్క రావడం జరుగుతుంది. నల్లలు కూడా కట్ చేసినాం ఆల్రెడీ చూడండి ఒకసారి. ఈ రెండు నల్లలు కానీ కట్ చేసినాము. ఒకటి మన బోర్ నల్ల, అలాగే మన ట్యాంక్ నుంచి వచ్చిన నల్ల కోసం రెండు నల్లలని ఈ విధంగా కింద కట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ప్యూరిఫైడ్ కోసం కట్ చేసినాము. ఇది వచ్చి కిచెన్లో చూడండి ఒకసారి ఏ విధంగా కట్ చేసుకున్నాము. అక్కడ డ్రాప్ నుండి కలుపుకున్నాం కదా, అక్కడ పైన డ్రాప్ నుంచి ఒకటి కలుపుకొని అక్కడ లైట్ పాయింట్ పెట్టుకొని ఇక్కడ చిమ్నీ కోసం ఒక పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. మనకు సిలిండర్ పైన ఈ విధంగా ఇక్కడ వస్తుంది కదా, అక్కడ చిమ్నీ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ నుంచి మనకు ప్యూరిఫైడ్ కోసం అక్కడ ఒక పాయింట్ కట్ చేసినాం చూడండి, 3 మోడల్ బోర్డు కోసం. అలాగే అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ మెయిన్ బోర్డు మనకు స్విచ్లు మొత్తం అని ఇదే బోర్డులు వచ్చేస్తాయి. అలాగే మనకు కిచెన్లో ఈ ఒక ఫ్రిడ్జ్ పాయింట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. ఫ్రిడ్జ్ పాయింట్ మనకు వాష్ ఏరియా పక్కన ఫ్రిడ్జ్ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు ఎల్ షేప్ కిచెన్ ఇది వచ్చేసి ఈ విధంగా ఎల్ షేప్ కిచెన్ వచ్చేస్తుంది. ఈ ఎల్ షేప్ కిచెన్లో వచ్చేసి మనకు పైన బోర్డు అనేది సెల్ఫ్కు పైన వచ్చే విధంగా మీద ఫిట్ చేయడం జరిగింది, ఫిక్స్ చేయడం జరిగింది. మనకి ఇది వాష్ ఏరియా చూడండి. మనకు వాష్ ఏరియా మనకు అవుట్ సైడ్ బాల్కనీ బాగానే పెద్దగా ఉంది. మనకు వాష్ ఏరియాకి ఎదురుగానే మనకు ఇక్కడ ఒక బోర్డు పెట్టడం జరిగింది చూడండి, 12 మోడల్ బోర్డు వచ్చేసి. ఇందులో మనకి ఈ రూమ్ సంబంధించిన సీలింగ్ మొత్తం వచ్చేసి ఇందులోకి వచ్చేస్తాయి. ఈ డైనింగ్ హాల్ సంబంధించిన మొత్తం సీలింగ్ అనేది ఇందులో ఈ బోర్డుకే ఇస్తాము కనెక్షన్ అని వచ్చేసి. ఈ వాష్ ఏరియా చూడండి ఒకసారి ఈ విధంగా ఉంటుంది చూడండి. దూరం నుంచి మీకు చూపిస్తున్నాను. ఆ స్టోర్ రూమ్ అని చూపిస్తాను ఇంతకుముందు, ఆ స్టోర్ రూమ్ అని చూపించాను ఇంతకుముందు. ఆ స్టోర్ రూమ్ పక్కన మనకు ఒక మెయిన్ బోర్డు వస్తుంది. అలాగే మధ్యలో ఒక లైట్ పాయింట్ వస్తుంది. ఆ లైట్ పాయింట్ నుంచి మన సీలింగ్ నుంచి తర్వాత లైన్ అనేది కలుపుకుంటాము ఆ సీలింగ్ లైట్లు. అలాగే మనకు వాష్ ఏరియా కూడా చూపిస్తాను. మన ఈ విధంగా బయటకు వెళ్తే మనకు వాష్ ఏరియా రోడ్, మనకు అటు సైడ్ రోడ్ అనేది ఉంటుంది, అటు సైడ్ రోడ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆడ వచ్చేసి మనకు ఇక్కడ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది చూడండి. ఈ వాష్ ఏరియాలో మనకు ఈ విధంగా కడప ఉంది కదా, ఈ కడప నుంచి మనం బయటకు వెళ్ళిన తర్వాత ఇక్కడ నుండి మనకు చూడండి వాష్ ఏరియా ఎంత పెద్దగా ఉందో. వాష్ ఏరియా అనేది బాగానే పెద్దగా ఉంది. బయట వచ్చేసి మనకు ఒకటి బోర్ నల్లది, అలాగే మనకు ట్యాంక్ నుంచి వచ్చే నల్ల రెండు పాయింట్లు ఇవ్వడం జరిగింది, ట్యాప్ పాయింట్లు.
చూసుకోండి. అలాగే మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ కోసం అని ఇక్కడ ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇంటి లోపల పెట్టుకున్నా అలాగే బయట పెట్టుకున్నా కానీ లేకుంటే మన వాష్ బేసిన్ అయినా పెట్టుకోవచ్చు. మనకు ఇక్కడ ఒక బోర్డు ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇటు సైడ్ ఒక బోర్డు ఉంది కదా, ఇక్కడ ఒక బోర్డు ఉంది కదా, ఈ బోర్డుకి వచ్చేసింది. దానికి ఇటు లూప్ బోర్డు కూడా ఇంకొక బోర్డు వచ్చేస్తుంది. అలాగే సీలింగ్లో ఒక లైట్ పాయింట్ ముందే ఇవ్వడం జరిగింది చూడండి. స్లాబ్కు అక్కడ ఒక లైట్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అలా లైట్ పాయింట్ వచ్చేసి మనకి ఇందులో ఫ్యాన్ ఇక్కడ కలుపుకోవడం జరిగింది ఆ ఫ్యాన్ బాక్స్లో. ఇది చూడండి ఒకసారి. అది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూము, ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూము. ఈ స్టోర్ రూమ్ చూడండి ఒకసారి. స్టోర్ రూమ్ అని చెప్పాను కదా, స్టోర్ రూమ్లో వచ్చేసి కూడా ఇందులో ఒక నల్ల పాయింట్ పెట్టడం జరుగుతుంది. నల్ల పాయింట్. అలాగే ఇక్కడ ఒక స్విచ్ బోర్డు కట్టేసి చూడండి. మనకి వాషింగ్ ఏరియా పక్క నుంచి ఒక బోర్డు ఉంది కదా, ఈ బోర్డు నుండి మనకి ఇక్కడ కట్ చేసుకుని ఒక 4 మోడల్ బోర్డు అని పెట్టడం జరుగుతుంది. వాషింగ్ మిషన్ పెట్టుకున్నా లేకుంటే తర్వాత మనం దేనికైనా పనిచేస్తాను ఒక బోర్డు అని పెట్టించినాము లోపల. వాషింగ్ మిషన్ పెట్టుకుంటా అన్నారు లోపల. అలాగే పైన మనకు స్టోరేజ్ కోసం ఒక లైట్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఒకసారి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళి చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ కూడా బాగానే పెద్దగా ఉంది మనకు రూమ్ వచ్చేసి. చూడండి, ఇందులో వచ్చేసి మనోడు ఎల్టీ మిషన్ తోటి మనకు చిప్పింగ్ అనేది చేస్తున్నాడు. వీడియో తీస్తున్నాం అని చెప్పేసి ఆపు అని చెప్పాను నేనే. చూడండి, అటు వచ్చేసి మనకు కిటికీ రావడం జరిగింది పడమర పక్కన. ఆ కిటికీ సైడ్ వచ్చేసి మొత్తం మనకు సెల్ఫ్, ఆ కిటికీ సైడ్ వచ్చేసి మొత్తం సెల్ఫ్లో రావడం జరుగుతుంది. అటు వచ్చేసి ఏం బోర్డులు అనేది పెట్టడం లేదు పడమర పక్కన. చూడండి, ఈ పక్కన వచ్చేసి మనోడు చిప్పింగ్ చేస్తున్నాడు. అక్కడ ఒక బెడ్, మనకు ఒకటి బెడ్ కడ వస్తుంది కదా బోర్డు, మనకు 12 మోడల్ బోర్డు అనేది ఇవ్వడం జరిగింది అక్కడ. ఆ 2-way switch board అక్కడ నుంచి పైకి కట్ చేసుకొని అక్కడ పైన డ్రాప్ ఉంది కదా, అక్కడ డ్రాప్ను కలుపుకున్నాం చూడండి. ఇక్కడ ఫ్యాన్ బాక్స్ నుంచి ఒక డ్రాప్ వచ్చింది. ఈ ఫ్యాన్ బాక్స్ నుంచి డ్రాప్ను అక్కడ కలుపుకొని అక్కడ ఒక ఏసీ పాయింట్ అనేది పెట్టడం జరుగుతుంది. అక్కడ ఏసీ పాయింట్ నుంచి అక్కడ ఒక ఎల్బండ్ వేసుకొని మనకి ఇక్కడ కిందకి ఒక బోర్డు అనేది పెట్టడం జరుగుతుంది. మీ రూమ్ అనేది ఈ విధంగా ఫస్ట్ ఉన్నది చూసుకోండి. మీ రూము ఈ విధంగా ఉంటుంది. రూమ్ వచ్చేసి మనకు ఇటు సైడ్ కూడా ఒక కిటికీ అనేది రావడం జరిగింది. ఇది మనం ఇంతకుముందు వచ్చిన ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఎదురుగా కనిపిస్తున్న వచ్చేసి పూజ రూమ్. అది అక్కడ ఎదురుగా దర్వాజా వచ్చేసి ఆ ఎంట్రన్స్లోనే మనకు ఒక బోర్డు అని ఇవ్వడం జరిగింది. ఆ బోర్డు నుంచి పైన ఒక లూప్ కలుపుకోవడం జరిగింది చూడండి. మా స్లాబ్లో 4 బాక్సులనే వేసుకోవడం జరిగింది. స్లాబ్లో మనకు సెంటర్లో ఒక ఫ్యాన్ బాక్స్, అలాగే ఇటు ఒక బాక్స్ ఎక్స్ట్రా వేసుకోవడం జరిగింది. అలాగే అటు ఒక బాక్స్ ఎక్స్ట్రా వేసుకోవడం జరిగింది. మనకు వచ్చేసి తర్వాత సీలింగ్ వస్తుంది. ప్రతి ఒక్క రూమ్లో అన్ని రూమ్లో సీలింగ్ అనేది చేస్తున్నారు. అక్కడ ఒక బోర్డు పెట్టడం జరిగింది చూడండి. అలాగే ఇటు వచ్చేసి మనకు ఇది బాత్రూమ్. ఇది వచ్చేసి ఈ బాత్రూమ్ పక్కన ఒక బోర్డు అనేది పెట్టడం జరిగింది, 8 మోడల్ బోర్డు. అలాగే దీని నుంచి ఆ ఫ్యాన్ నుంచి వచ్చిన ఒక డ్రాప్ అని ఉంటుంది కదా, ఆ డ్రాప్ అక్కడ నుంచి వచ్చిన డ్రాప్ ఇక్కడ నుంచి ఇటు కలుపుకోవడం జరిగింది. 4 డ్రాప్లు 3 డ్రాప్లు కలుపుకోవడం జరిగింది 3 పక్కల. ఇంక బాత్రూంలో వచ్చేసి మనకు కరెంట్ పైప్ లైన్ ఇంకా మార్కింగ్ చేయలేదు, అలాగే ప్లంబింగ్ పైపులు మార్కింగ్ చేయలేదు. అది కూడా ఇచ్చిన తర్వాత మీకు వీడియో చూపిస్తాను. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్ళాం చూడ పదండి. మీకు రూమ్లో ఏ విధంగా ఉన్నాయని చూపెట్టడం కోసమే వీడియో తీయడం జరుగుతుంది. మీకు రూమ్లో చూసినారంటే కరెంట్ పని ఏ విధంగా చేసుకోవాలని ఈజీగా అర్థమవుతుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ పక్కన వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉండడం జరిగింది చూడండి.
ఈ విధంగా ఉండడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా ఈ రూమ్ కూడా పెద్దనే ఉంది. మనకు వచ్చేసి ఎంట్రన్స్లోనే మనకు ఈ విధంగా ఉండే ఎంట్రన్స్లో వచ్చేసి మనకు అక్కడ ఒక స్విచ్ బోర్డు పెట్టడం జరుగుతుంది. మన కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ తర్వాత ఏమైనా ఆఫీస్ వర్క్ కానీ ఏమన్నా సంథింగ్ ఏమన్నా కూలర్ కానీ ఆ పక్కన పెట్టుకున్నా కానీ అక్కడ ప్లగ్ వచ్చేసరికి అక్కడ ఒక బోర్డు పెట్టడం జరుగుతుంది. ఎంట్రన్స్లో రైట్ సైడ్ ఇక్కడ ఒక లైట్ పాయింట్ పెట్టడం జరుగుతుంది. చూడండి మనకు అక్కడ మెయిన్ బ్రేకర్ ఉంది కదా, మెయిన్ బ్రేకర్ నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ చేసినాం కదా ఈ సైడ్కి వచ్చేసి అందులో స్ట్రేట్గా మనకు చూసారు కదా మార్కింగ్, ఇందులో డైరెక్ట్ అయినా మెయిన్ లైన్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి అక్కడ ఒక ఏసీ పాయింట్ పెట్టడం జరుగుతుంది. ఆ డైరెక్ట్ మెయిన్ లైన్ అనేది మనకి వైర్లు ఈజీగా రావడం కోసం అక్కడ నుంచి ఇటు ఒక మెయిన్ లైన్ ఇచ్చి అక్కడ ఏసీ బాక్స్ ఉంటుంది కదా, ఏసీ బాక్స్ నుంచి అక్కడ డ్రాప్ ఉంటుంది, ఆ డ్రాప్ నుంచి డైరెక్ట్ మనకి ఫ్యాన్ కలుస్తుంది. ఇక్కడ ఫ్యాన్ బాక్స్కు ఇక్కడ ఒక జంక్షన్ బాక్స్ వేసి కింద ఒక బోర్డు పెట్టడం జరుగుతుంది. చూడండి మనకు వచ్చేసి అటు ఒక కిటికీ రావడం జరిగింది. అలా వచ్చేసి మనకు మా చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్, అది చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూము. ఇది సెల్ఫ్లు ఈ పక్క ఓన్లీ వన్ సైడ్ సెల్ఫ్లే ఇస్తా అని చెప్పారు వాళ్ళ ఇంటి వాళ్ళు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మనకు 2-వే బోర్డు పెట్టడం జరుగుతుంది. చూడండి మీకు చూపిస్తాను రూమ్. మా బాత్రూమ్ కాడికి వచ్చి మనకు ఎంట్రన్స్లో ఏ విధంగా వచ్చినా అటు ఒకసారి మీకు వీడియో తీసి చూపిస్తాను. అది ఎంట్రన్స్ మనం వచ్చింది. దాని పక్కనే వచ్చేసి మనకు చూశారు కదా మార్కింగ్ ఇచ్చాను నేను. ఈ విధంగా బోర్డు అనేది పెట్టడం జరుగుతుంది, 12 మోడల్ బోర్డు. అక్కడ పైనుంచి ఒక డ్రాప్ కలుపుకొని చూడండి, అక్కడ డ్రాప్ నుంచి కలుపుకొని ఇక్కడ ఒక మనకు వెనక వాల్ లైట్ పెట్టుకుని వెనక సైడ్ వాల్ ల్యాంప్ వచ్చేటట్టుగా ఒక పాయింట్ అనేది ఎక్స్ట్రా పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ బోర్డు నుంచి వచ్చేసి ఇక్కడ మనకు 2-వే బోర్డు కోసం అని ఒక బోర్డు పెట్టిన చూసుకున్న సెల్ఫ్ లైట్స్ పెట్టి ఈ విధంగా పెట్టడం జరిగింది. ఇటు ఇందులో కూడా ఒక ఫ్యాన్ బాక్స్ అలాగే 2 బాక్సులు ఎక్స్ట్రా వేసుకోవడం జరిగింది. చూడండి ఇక్కడ ఒక బాక్స్, అలాగే మనకు అటు సైడ్ ఒక బాక్స్ ఉంటుంది చూడండి, అక్కడ ఒక బాక్స్ వేసుకోవడం జరిగింది. ఇది మనకు వచ్చేసి రూములు ఈ విధంగా ఏ విధంగానో చూశారు కదా. మీకు రూములు చూస్తే కరెంట్ పని ఏ విధంగా చేసుకోవాలని ఈజీగా అర్థమైంది. అందుకని వచ్చేసి మీకు రూమ్లోనే ఫస్ట్ చూపించడం జరుగుతుంది. తర్వాత మీ పైపులు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో అనేది తీసి మీకు చూపిస్తాను పైపులు మొత్తం ఏ విధంగా వేసుకున్నామని వచ్చేసి.